నిరంతరం పని ఒత్తిడికి గురవుతున్న జర్నలిస్టులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవడం శ్రేయస్కరమని జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra పేర్కొన్నారు. జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులకు గుండె వైద్య పరీక్షల శిబిరం జంగారెడ్డిగూడెం మండలం వేగవరం వద్ద డాక్టర్ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వద్ద శనివారం ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ శిబిరాన్ని ప్రారంభించిన డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ ఏజెన్సీ మెట్ట ప్రాంతాల ప్రజలకు డాక్టర్ వేణు హాస్పిటల్ వరం లాంటిదని అన్నారు. ఇప్పటి వరకు గుండె సంబంధ వ్యాధులు వస్తే ఏలూరు, రాజమండ్రి, విజయవాడ వంటి నగరాలకు వెళ్లవలసి వచ్చేదని, ఈలోపు గుండెపోటుతో మరణాలు సంభవించేవని అన్నారు. డాక్టర్ వేణు హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్డియాలజీ వైద్య నిపుణులు డాక్టర్ ఎస్ వేణు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఉచిత వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతోనే ఈ శిబిరం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ ప్రాంతంలో మరిన్ని ఆధునిక వైద్య సేవలు అందుబాటులోకి తెస్తామని అన్నారు. ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు వాసా సత్యనారాయణ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఉచిత గుండె వైద్య సేవలు అందించేందుకు సహకరించిన డాక్టర్ వేణు, శిబిరం ప్రారంభించిన డీఎస్పీ రవిచంద్రలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో city cable MD Palaparthi Srinivas, doctor Venu hospital ప్రతినిధులు రాజశేఖర్, నరేంద్ర, ఏపీయూడబ్ల్యూజే నాయకులు డివి భాస్కరరావు, కెవి రమణారావు, కె వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పట్టణానికి అతి సమీపంలో హైవే మీద ఉన్నటువంటి వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ వేణు గారి ఆధ్వర్యంలో మన జంగారెడ్డిగూడెం ప్రాంత జర్నలిస్టులందరికీ కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ ప్రాంతంలో ప్రజలకి అందుబాటులో ప్రజలకి సర్వీస్ చేస్తున్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఈ విధమైనటువంటి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అన్ని పూర్తి వసతులతోటి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా ఉంది హాస్పిటల్. రేట్స్ కూడా చాలా తక్కువగా, చాలా రీజనబుల్ రేట్స్ తోటి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది మినిమం రేట్స్ మీద. అలాగే ఈ కిడ్నీ పేషెంట్స్ కూడా డయాలసిస్ అనేది కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ హాస్పిటల్లో ఇంకా న్యూరాలజీ సేవలు కూడా అందుబాటులోకి రావాలని, అలాగే ఈ హాస్పిటల్ కూడా మంచిగా ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు మన డిఎస్పి గారు ఇలాంటి ఇంపార్టెంట్ కార్యక్రమానికి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జర్నలిస్ట్గా వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం ఈరోజు ఫ్రీ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో మనకి ఏంటంటే హార్ట్ రిలేటెడ్గా మనము ఇనీషియల్గా ఈసీజీ, ఎకో ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మనం చేయడం ద్వారా మనకి ఏంటంటే ఇనీషియల్గా మనకి హార్ట్ రిలేటెడ్ ఏమైనా వ్యాధులు ఏమైనా ఉంటే కనుక ఎర్లీగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. మన హాస్పిటల్ 24/7 ఉంటుంది సార్. దానిలో మనకి సర్వీస్ ఇవ్వడానికి మనము ఎల్లవేళలా రెడీగా ఉంటాం. సో ఇలాంటి సేవలని మనం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ డాక్టర్ వేణు గారి సౌజన్యంతో వారి హాస్పిటల్ నందు ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది.
ఈ మెడికల్ క్యాంప్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు డిఎస్పి గారు రవిచంద్ర గారికి, డాక్టర్ వేణు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.